హాయ్ హలో, నా పేరు పావని. ఈరోజు Bigg Boss eight third episode చూసుకున్నట్లయితే నిన్నటి ఎపిసోడ్ కంటిన్యూషన్ అండి. నిన్న నామినేషన్స్ జరిగాయి కదా, ఇవాళ కూడా నామినేషన్స్ జరిగాయి. సో ఇవాళ నామినేషన్స్ ఆదిత్య ఓం స్టార్ట్ చేశారు. సో ఆదిత్య ఓం పృథ్వీరాజ్ని ఇంకా భాషని నామినేట్ చేశారు. సో ముగ్గురు చీఫ్స్ ఉన్నారు కదా, అందులో యష్మి వచ్చి భాష భాషని నామినేట్ చేసింది. నెక్స్ట్ ఏమో సీత సీత నామినేట్ చేసింది ప్రేరణని అండ్ బేబక్కని. సీత నా నామినేట్ చేసింది ఇద్దరిని. సో తను ప్రేర ప్రేరణని అండ్ బేబక్కని ఇద్దరిని నామినేట్ చేసింది. అప్పుడు నైనిక చీఫ్స్ వచ్చి నైనిక వచ్చి బేబక్కని నామినేట్ చేస్తుంది. తర్వాత నామినేషన్ విష్ణుప్రియ చేస్తుందండి. విష్ణుప్రియ భాషని అండ్ సోనియాని ఇద్దరిని నామినేట్ చేసింది. సో ఇప్పుడు చీఫ్స్లో ఒకరైన నిఖిల్ వచ్చి భాషని నామినేట్ చేస్తారు. సో తర్వాత నామినేషన్స్ అభయ్ చేశారండి. అభయ్ నామినేట్ నామినేటింగ్ మణికంఠ అండ్ బేబక్క ఇద్దరిని నామినేట్ చేశారు. సో యష్మి ఒకరు యష్మి వచ్చి మణికంఠని నామినేట్ చేస్తుంది. సో చీఫ్లో ఒకరు వచ్చి నామినేట్ చేస్తారు కదా, సో యష్మి ఈసారి వచ్చి మణికంఠని నామినేట్ చేస్తుంది. సో నెక్స్ట్ నెక్స్ట్ నామినేషన్స్ ప్రేరణ చేస్తుందండి. ప్రేరణ నామినేషన్స్ మణికంఠ అండ్ సోనియాని ఇద్దరిని నామినేట్ చేస్తుంది. సో ఈసారి నిఖిల్ వచ్చి సోనియాని నామినేట్ చేస్తాడు. నెక్స్ట్ లా నెక్స్ట్ మణికంఠ నామినేషన్స్ అండి. మణికంఠ విష్ణుప్రియాని అండ్ భాషాని నామినేట్ చేస్తాడు. సో యష్మి వచ్చి ఇంకా విష్ణుని నామినేట్ చేస్తుంది. ఇంకా last nominations Prithviraj Prithviraj nominations Bebakka and Manikanta. So Nainika ఈసారి చీఫ్స్లో ఒకరైన నైనిక వచ్చి మణికంఠని నామినేట్ చేస్తుంది. ఈ నామినేషన్స్ ఈ ఈరోజు ఇలా జరిగాయండి. సో నామినేషన్స్ లిస్ట్ చూసుకుంటే Bebakka, Sonia, Bhasha, Vishnupriya, Prithviraj and Manikanta six members nominate అయ్యారండి. ఈ వారంలో నామినేషన్స్ లిస్ట్ ఈ సిక్స్ మెంబర్స్. మీకు నచ్చిన నా కంటెస్టెంట్స్ని మీరు ఓట్ చేసి మీరు ఈ బిగ్ బాస్ హౌస్ నుంచి మీ మీకు నచ్చిన కంటెస్టెంట్స్ వెళ్ళిపోకుండా మీరు నామినేట్ చేయండి. మీ ఫేవరెట్ నామ్ కంటెస్టెంట్స్ ఎవరో కామెంట్ చేయండి. సో నామినేషన్స్ చేసేటప్పుడు మణికంఠ బాగా ఎమోషనల్ అయ్యాడండి. తను తన గతాన్ని అంతా చెప్పి అందరికీ బాగా ఎమోషనల్ అయ్యి తను ఎమోషనల్ అయ్యి హౌస్మేట్స్ అందరినీ ఎమోషనల్ చేసేసాడు. తను సింపతి కార్డు ఏమైనా వాడుతున్నాడా ఏంటా అని అప్పటికి పృథ్వీరాజ్ ఆ నా తను ఎమోషనల్ అవుతున్నాడని ఆ పాయింట్ మీద తనని నామినేట్ చేశాడు. సో తను ఇంకా నా ఎమోషన్ అయిపోయాడు. సో నామినేషన్స్ అంతా అయిపోయి అందరూ హౌస్ మేట్స్ అందరూ అయిపోయిన తర్వాత సో తను ఒంటరిగా ఇంకా కూర్చొని ఇంకా బాధపడుతూ ఉంటాడు, తను ఎందుకు ఇలా మాట్లాడుతున్నాను అనేసి. సో తన దగ్గరికి ఇంకా నిఖిల్, సీత, యష్మి వచ్చి తనని మోటివేట్ చేస్తాడు మోటివేట్ మోటివేట్ చేస్తారు. కానీ తను ఇంకా కంట్రోల్ అవ్వడు. సో ఎమోషనల్గానే ఇంకా ఉంటాడు. సో ఎమోషనల్ అయ్యి తను బాధపడుతూ ఉంటాడు. ఎప్పటికీ తను ఎంత వీళ్ళు ఎంత చెప్పినా తను ఎప్పటికీ ఇంకా ఎమోషనల్ నుంచి బయటకు రాలేకపోతాడు. అప్పటికి నిఖిల్ బా బాగా మోటివేట్ చేస్తాడు, నీ ఓకే ఇది అయిపోయింది, ఇంకా అక్కడిని వదిలేసే, ఇంకా ఇంకా తిని ఫుని. సో నిఖిల్ తనని బాగా మోటివేట్ చేస్తాడండి. నువ్వు గేమ్ ఆడటానికి వచ్చావు, సో గేమ్ మీద ఫోకస్ పెట్టు, వేరే వాటి మీద కాదు, ఎమోషనల్ అవ్వకు. సో నువ్వు బాగా ఆడు ఆడు నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకో అని బాగా ఎమోషనల్గా ఉన్న అతన్ని బాగా మోటివేట్ చేస్తారు. అయినా సరే తను వినకుండా తను బాగా ఇంకా ఎమోషనల్ అయ్యి బాధపడుతూ ఉంటాడు. సో బిగ్ బాస్ తనని కన్ఫెషన్ రూమ్కి పిలుస్తారు. సో తను కన్ఫెషన్ రూమ్కి వెళ్ళి వెళ్తాడు. కానీ మణికంఠ అప్పటి అప్పటికి కూడా ఇంకా ఎమోషనల్గా ఫీల్ అయ్యి బాధపడుతూ ఉంటాడు. సో బిగ్ బాస్ కూడా తనని ఓదారుస్తాడండి. ఈ మణికంఠ, నువ్వు ఏ చిరునవ్వుతో అయితే ఈ ఈ హౌస్కి వచ్చావో బిగ్ బాస్ హౌస్కి, సో అదే చిరునవ్వుని కంటిన్యూ చెయ్యు అనేసి అప్పటికి తనని బాగా మోటివేట్ చేస్తాడు బిగ్ బాస్ కూడా. సో తను అప్పటికి కూడా వినకుండా ఇంకా బాధపడుతూ ఉంటాడు. నువ్వు ధైర్యాన్ని కోల్పోకుండా ధైర్యంగా ఉండి నీ ఆట నువ్వు ఆడి నువ్వేంటో నువ్వు ప్రూవ్ చేసుకో అని బిగ్ బాస్ చాలా గట్టిగా చెప్తారు. సో బిగ్ బాస్ మాట తిను నెమ్మదిగా విని ఇంకా కంట్రోల్ అవుతాడు. ఎమోషనల్ నుంచి బయటికి రావడానికి కంట్రోల్ కంట్రోల్ అవుతాడు. సో ఇంకా ఇలా మణికంఠ తన బాధ నుంచి అలా బయటకు వస్తారు. సో ఈరోజు ఎపిసోడ్లో ఇలా జరిగిందండి. నామినేషన్స్ చాలా ఎమోషనల్గా అయ్యాయి. సో మీకు నచ్చిన కంటెస్టెంట్స్ని మీరు ఓట్ చేసి గెలిపించుకోండి, ఇంటి నుంచి బయటికి వెళ్లకుండా కాపాడుకోండి. ఈరోజు నామినేషన్స్లో సిక్స్ మెంబర్స్ ఉన్నారు. బేబక్క, భాష, పృథ్వీరాజ్, మణికంఠ, విష్ణుప్రియ, సోనియా. సో వీళ్ళని మీకు నచ్చిన కంటెస్టెంట్స్ని మీరు ఓట్ చేయండి, మీ కంటెస్టెంట్స్ని మీరు గెలిపించుకోండి. సో ఈరోజు నా ఈరోజు ఎపిసోడ్స్ ఇలా ఉన్నాయి. ఈరోజు ఎపిసోడ్ ఇలా.
మణికంఠ తన గతాన్ని తను పదే పదే చెప్తూ ఉంటే తన సింపతి కోసం ఏమైనా గ్రాప్ చేస్తున్నాడా, సింపతి కార్డు ఏమైనా యూజ్ చేస్తున్నాడా అనేసి హౌస్ మేట్స్గా ఈవెన్ ఆడియన్స్కి కూడా అలాగే అనిపిస్తూ ఉంటుంది, ఫీలింగ్ అలా వస్తుంది. సో సింపతి కాకుండా తన పర్సనల్ లైఫ్ని, గతాన్ని ఇక్కడ కాకుండా చెప్పకుండా తను ఆట మీద కాన్సన్ట్రేషన్ చేసి తన ఆట తను ఆడి తనేంటో తను ప్రూఫ్ చేసుకోవాలి. అప్పుడే కదా అక్కడ ఉంటారు, లేదంటే ఇంకా నెక్స్ట్ వీకే వచ్చేసిన అవకాశాలు కూడా ఉంటాయి. అలా ఎమోషనల్ అయిపోతే ఇంకా ఫర్దర్గా నెక్స్ట్ స్టెప్ ఎవరు ఎలా వేస్తారు. సో ఇదండి ఈ వారం nominations. Fourteen members fourteen contestants హౌస్లోకి వచ్చారు. ఇందులో సిక్స్ మెంబర్స్ నామినేట్ అయ్యారు. ఈ సిక్స్ మెంబర్స్ కష్టపడి ఆడి ఈ వారం అంతా ఈ ఈ వీక్ అంతా సర్వైవ్ అవుతారో, తన తను ప్రూవ్ చేసుకొని ఉంటారు. ఎంతమంది కష్టపడి ఆడతారు, ఎంతమంది సింపతి కార్డ్ యూజ్ చేస్తారు, ఎంతమంది ఫన్ అండ్ ఎంటర్టైన్మెంట్ చేసి తనని తన స్ట్రాటజీని యూజ్ చేస్తారు, ఎవరు ఏ స్ట్రాటజీని యూజ్ చేసి ఈ హౌస్లో ఉండడానికి ప్రయత్నం చేస్తారో చూద్దాం. నామినేషన్స్లో ఉన్న ఈ ఆరుగురిలో మీకు నచ్చిన కంటెస్టెంట్స్ని మీరు ఓట్ చేయండి. ఓట్ చేసి వారిని హౌస్లో ఉంచ ఉంచండి ఉంచడానికి ప్రయత్నించండి. సో ఈ ఈ వీక్ నామినేషన్స్ ఇలా ఉన్నాయండి. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. Stay tuned. Bye.